ఆస్తులు కూడబెడితే కుబేరులమవుతామో లేదో తెలియదు కానీ, ఆరోగ్యంగా ఉండి అప్పు లేకపోతే మాత్రం ఖచ్చితంగా కుబేరులమే. ప్రతి ఉదయం చాలామంది ఖాళీ కడుపుతోనే పనికి బయలుదేరి, కొందరికి ఇంట్లో ఖాళీ పాత్రలు ఆకలిని చంపేస్తే, మరికొందరికి బాధ్యతలు ఆకలిని హరిస్తాయి. గుర్తుంచుకో సోదరా, అహంకారం ఎక్కువ కాలం ఉండదు. మరణ గడియను ఎవరూ తప్పించలేరు. ఒకరి కడుపు కొట్టి కూడబెట్టిన పాపపు సంపాదన ఎప్పటికీ ఫలించదు. ఉదయం బయటకు వెళ్ళేటప్పుడు అనిపిస్తుంది ధనమే జీవితమని. రాత్రి నిద్రపోయేటప్పుడు తెలుస్తుంది ప్రశాంతతలోనే జీవితం ఉందని. నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తోంది నా స్థానం మాట వరకే కానీ మనసు వరకు కాదని. అప్పుడు తెలుసుకోలేకపోయాను. అందుకే ఇప్పుడు ఇంత బాధపడుతున్నాను. పైకి నవ్వుతూ కనిపించేదంతా నిజం కాదు. లోలోపల బాధ అందరికీ అర్థం కాదు. ఆ బాధ ఎవరితోనూ పంచుకోలేనిది, ఎప్పటికీ ఆ బరువు దించుకోలేనిది. చేతకాని వారు కాదు, సాయం కోరిన వారంతా అసమర్థులు కారు. రేపు ఏ పరిస్థితి ఏంటో ఎవరికీ తెలియదు. ఎవరిని చులకనగా చూడకు. అందరూ అంటారు, ఒకరు లేనంత మాత్రాన జీవితం మారిపోతుందా, కాలం ఆగిపోతుందా అని. కానీ వాళ్ళకు తెలియదు, చుట్టూ ఎదుర్కొన్న పక్కన ఆ ఒక్కరు లేని చోటు ఎవరూ తీర్చలేరు.